హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో నాన్ వెజ్ కూరల్ని మించిన రుచితోటి ఎన్నో పోషక విలువలు కలిగిన సీజనల్ వెజిటబుల్ అయిన ఆకాకరకాయతోటి కూరని చూపిస్తున్నానండి. ఈ ఆకాకరకాయనే bodakakarakaya అని కూడా అంటారు. అసలు చేదనేది ఉండదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముఖ్యంగా ఆషాఢ మాసం, శ్రావణ మాసంలోనే ఈ ఆకాకరకాయలు ఎక్కువగా దొరుకుతాయండి. ముందుగా ఆకాకరకాయల్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, కూర రుచి చాలా బాగుంటుంది. ఇందులోకి గ్రేవీ కోసం ఉల్లిపాయల్ని 2 తీసుకుంటున్నాను. వీటిని కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. 2 టమాటాలను కూడా ఇదే విధంగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వెల్లుల్లి, అల్లం వేసుకోవాలి. ఇందులోకి పొడి కోసం దాల్చిన చెక్క, లవంగాలు, 2 యాలకులు, సోంపు ఈ విధంగా కచ్చా పచ్చాగా దంచుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుంటే బాగా నలుగుతుందండి. ఇప్పుడు ఇందులోకి పావు స్పూను పసుపు, గ్రేవీకి తగినంత సాల్ట్ ఇంకా కారం వేసుకుని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. మరీ సాఫ్ట్గా కాకుండా కొద్దిగా పలుకుగా ఉండేలాగా మిక్సీ చేసుకోండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆకాకరకాయల్ని వేసుకోవాలి. ఈ లోపల ఉండే గింజల్ని ఏమీ తీయనవసరం లేదండి. మరీ ముదురుగా ఉంటే తీసుకోవచ్చు, లేతవైతే అవసరం ఉండదండి. ఇప్పుడు ఈ ముక్కలకి తగినంత సాల్ట్ వేసుకుని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నిమిషం కలుపుతూ మగ్గించుకోవాలి. ఇలా ముందుగానే ఆకాకరకాయల్ని మగ్గించుకుని ఆ తర్వాత కూర వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి, త్వరగా ఉడుకుతుంది. ఇలా మగ్గించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కూరని తయారు చేయడానికి మరికొంచెం ఆయిల్ వేసుకుని అర స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర, కారానికి తగినట్లుగా ఒక 2 ఎండుమిర్చి వేసుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు, మిక్సీ చేసి పెట్టుకున్న గ్రేవీ మిశ్రమాన్ని వేసుకుని మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఈ గ్రేవీ అంతా బాగా దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇలా గ్రేవీ అంతా బాగా దగ్గరగా మగ్గిపోవాలి. ఈ కూర అన్నంలోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లల లంచ్ బాక్స్లోకైనా చేయొచ్చు, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు గ్రేవీ అంతా ఇలాగా బాగా మగ్గిపోయిన తర్వాత మనం మగ్గించుకున్న ఆకాకరకాయ ముక్కల్ని వేసుకోవాలి. మీకు పలుచగా కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చండి, లేదంటే ఇలా డ్రైగా అయినా చేసుకోవచ్చు. మూత పెట్టుకొని ఒక నిమిషం మగ్గించుకుంటే సరిపోతుంది. చివరిగా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి. సీజనల్గా దొరికే ఈ వెజిటబుల్ని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.